వరసిద్ధి వినాయకునికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు గురజాల పట్టణంలో వీరభద్రపురంలో వేచి ఉన్నటువంటి వరసిద్ధి వినాయకునికి కార్తీక మాసం పురస్కరించుకుని ఆలయ పూజారి శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురాతనమైనటువంటి వరసిద్ధి వినాయకుడి దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి వరసిద్ధి వినాయకుడు తొండం ఎడమ పక్కకు తిరిగి ఉంటుందని, ఈ స్వామివారిని దర్శించుకున్న వారికి నరదిష్టి, నరఘోష అటువంటివి ఏమి దరిచేరవని, అదేవిధంగా ప్రతి బుధవారం స్వామివారికి భజన కార్యక్రమం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని పూజారి శ్రీనివాసాచార్యులు తెలియజేశారు.
ఈశ్వర నమః శివాయ.
జై
ఈశ్వర నమః శివాయ. జై జై శంకీ పంజుండేశ్వర శుభకర.
జై జై నందో. స్వాగతం సుస్వాగతం, స్వాగతమయ్యా శ్రీ గణనాథ, స్వాగతమయ్యా జయ. వేల్పులందు ఇలా వేల్పువు నీవని,
నందు ఇలవేల్పువు నీవని,
పూజలందు తొలి పూజలు నీకని,
పూజనందు తొలి పూజలు నీకని,
ఏకదంతలోకేశ్వర నీ స్తుతి.
ఏకదంతలోకేశ్వర నీ స్తుతి.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. దేవ మహాదేవ సురాజిత, మహాదేవ సురాజిత, దీనబంధు సుజ్ఞాన ప్రదాత, కోటి భాను సమతేజో రూప, సమతేజో రూప, కోరి తలచి నీకే మ్రొక్కెదా, కోరి తలచి నీకే మ్రొక్కెదా. స్వాగతం సుస్వాగతం, స్వాగతం. సుందర పదముల సుందర అక్షర పదములకు, సుందర అక్షర పదములకు
మాలగ వేసి
హంసధ్వనితో అభిషేకించి, హంసధ్వనితో
హంసధ్వనితో అభిషేకించెద,
అందుకొనుమానందదాయక.
అందుకొనుమా.